చేనుకు కావలోడున్నాడంటే దొంగకు భయమవుతుంది. కావలి ఉన్నా లేకున్నా ఉన్నాడన్న భయమే దొంగను భయపెడుతూ ఉంటుంది. దేవాలయకు కూడా సెక్యూరిటీ పెట్టుకునే రోజులివి. దేవునికి ఎవ్వరూ భయపడరు. సెక్యూరిటీకి భయపడి మాత్రం దొంగతనానికి వెళ్లరు. వెనకట పాము కుడితే అదేదో దొర పేరు చెప్పి ఏడు రాళ్లను ముడుపు కడితే పాము విషం తగ్గిపోయి మనిషి బ్రతుకుతాడని నమ్మకం ఉండేది. ఇలాంటివి ఎన్నో అందరి జీవితాల్లో అనుభవంలో ఉన్న విషయాలు. కానీ ఏడు దశాబ్దాలుగా అంటే డెబ్బై ఏళ్లుగా దోపిడీకి, పీడనకు, అణిచివేతకు, అసమానతలకు, వెలివేతలకు దొర బాంచన్ కాల్మొక్తా అంటూ వెట్టి చాకిరితో అణగారిన వర్గాల మేమున్నామని శ్రీకాకుళం నుండి కరీంనగర్ వరకు నక్సలైట్ అన్నలు ఉన్నారన్న భయం దోపిడీదారులను, పీడకలను, రాజకీయ వ్యవస్థలను, గూండాలను, చివరికి పోలీసులను కూడా భయంలో ఉంచింది. ఈ భయం సమాజంలో అనేక నేరాలను, ఘోరాలను ప్రత్యక్షంగా పరోక్షంగా తగ్గించి పోలీసు భాషలో క్రైమ్ రేట్ బాగా పడిపోయింది. గ్రామాల్లో దొంగతనాలు, వ్యభిచారం అన్నలున్న రోజుల్లో నిలిచిపోయిందనేది అక్షర సత్యం. అనేక త్యాగాలు, పోరాటాలు, ప్రజల పట్ల, సమాజం పట్ల ఉన్న కమిట్మెంట్ వేలాది మందిని అడవి బాట పట్టించింది. అమరులను కూడా చేసింది. అన్నలు అడవిలో ఉన్నారన్న భయం సామాన్యుడిని కూడా సింహాన్ని చేసింది. నేను ఎవరికీ భయపడను, నన్ను ఎవరైనా భయపడితే నేను అన్నల దగ్గరికి వెళ్తా అన్న ఒక నమ్మకం, విశ్వాసం గురి ఉండేది. ఇలాంటి అన్నలు తెలంగాణ సమాజంలో నిరుపేదలకు ధైర్యాన్ని, బలాన్ని ఇచ్చింది. తన ప్రాణమానాలకు ఇబ్బంది లేదని భరోసా ఇచ్చారు. ప్రజాస్వామికంగా ఉన్న వ్యవస్థలను తనను కాపాడకపోతే చివరికి మాకు అన్నలైతే ఉన్నారన్న ధైర్యం ఇప్పుడు లేరు, కానీ ఎప్పటికైనా వస్తారన్న నమ్మకం, ఆశ ఉండేది. అన్నల పేరు మీద ఆత్మస్థైర్యంతో తెలంగాణ దోపిడికి గురవుతున్న సమాజం హాయిగా నిద్రపోయింది. కానీ గత ఏడాదిగా జరుగుతున్న పరిణామాలు ప్రజలను తెలియని భయాందోళనకు గురిచేస్తుంది. తన శరీరం నుండి రక్తం కారిపోతున్నట్టు, ఒక్కో భాగం తెగి పడిపోతున్నట్టు, తాను బలహీనుడుగా అవుతున్నట్టు పేదవాడు భయపడుతున్నాడు. నిరుపేద ఓ సామాన్యుడు పెత్తందారి నుండి ఓ భూస్వామి, ఓ దొర నుండి గాయపడ్డ ప్రతిసారి మళ్లీ తప్పక అన్నలు వస్తారన్న గుండె ధైర్యం చెదురుతుంది. నిజమేనా మేము వింటున్నదంతా? అన్నలంతా లొంగిపోతారా? మిగిలిన వాళ్లను బీజేపీ సర్కార్ చంపేస్తుందా? వింటుంది నిజం కాకుంటే బాగుండు అనుకునే వాళ్ళు ఉన్నారు. అన్నల కారణంగా ధైర్యంగా బ్రతికినప్పుడే ఈ ఫాసిస్ట్ వ్యవస్థ, ఈ దోపిడీ పాలక వర్గాలు, పోలీసుల క్రౌర్యం మమ్మల్ని రాసి రంపాన పెట్టింది. ఆస్తులు, అభిమానాల్ని, చివరికి రక్తమాంసాన్ని కూడా పీక తిన్న ఈ సమాజం రేపు అన్నల భయం లేకపోతే మరింత విచ్చలవిడిగా అవుతుంది. దాని నుండి తాము ఎలా రక్షించబడాలి అనే భయం ప్రజల్ని వెంటాడి ఆందోళనకు గురిచేస్తుంది. కేంద్ర ప్రభుత్వం కగార్ పేరిట మావోయిస్టులపై ప్రత్యక్ష యుద్ధం ప్రకటించి కర్రెగుట్టలను కూడా తవ్విపారేసిన కేంద్ర కమిటీ నాయకుల్ని దళాలకు దళాలను చంపి శవాలను శవాల కుప్పలను పారేస్తుంటే, మృతదేహాలను కూడా కుటుంబాలకు ఇవ్వను అని చెబుతుంటే నివ్వెరపోయిన సమాజం నిశ్చేష్టమైనది తప్ప ఏమీ చేయలేకపోయింది. అప్పుడు ఇప్పుడు కోర్టులో జోక్యంతో అన్నల సేవలు అంత్యక్రియలకు నోచుకున్నాయి. ఈ భయం సమాజాన్ని కాకుండా మొత్తం మావోయిస్టు సాయుధ వర్గాన్ని మొత్తం ఆందోళనకు గురిచేసింది. కేంద్ర కమిటీ సభ్యులు, రాష్ట్ర కమిటీలు, దళాలు ఆయుధాలతో సహా ప్రభుత్వాల ముందు సాగిల పడిపోతుంటే ప్రజల గుండెలు మెల్లమెల్లగా కిందకు జారుతున్నాయి. మార్చి ఇరవై ఆరు కల్లా మావోయిస్టు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం విజయ గర్వాన్ని ప్రదర్శిస్తుంటే, ప్రకటిస్తుంటే, వాళ్ళు పొంగిపోతుంటే ఈ బెదిరింపును బలపరుస్తూ నలభై యాభై ఏళ్ల అజ్ఞాత జీవితాలను జనజీవనంలో మహానేతలే కలిపేస్తుంటే ప్రజలు భయపడక మరేం చేయగలరు? ప్రజలే కాదు, ఈ మధ్య ఓ మాజీ పోలీస్ అధికారి కూడా నక్సలైట్లు లేకుండా అయితే రాజకీయ దోపిడీ సమాజం చివరకు పోలీసులను కూడా చిన్న చూపు చూస్తుందని, సమాజం పట్ల ప్రజల పట్ల రాజకీయ నాయకులు మళ్లీ పాశావికతను ప్రదర్శిస్తారని చెప్పుకొచ్చారు. ఆయన గారి మాటల వెనుక వాళ్ళు నక్సల్స్ ఉంటేనే ఓ నలుగురిని చంపి హీరోలమవుతామనేది పక్కా అభిప్రాయం. ఎస్ఐగా పోలీస్ శాఖలో చేరి ఎన్కౌంటర్లో పది మందిని ఇరవై మందిని దాకా చంపి ఐపీఎస్ చదువుకున్న వారి పక్కన కమిషనర్ స్థాయికి ఎదిగారు. అంతెందుకు, సాధారణ పోలీస్ ఎన్కౌంటర్ల స్పెషలిస్ట్ గా మారి డీఎస్పీలుగా రిటైర్డ్ అయ్యారు. మావోయిస్టుల అవసరం పేద వర్గాలకే కాకుండా సమాజానికి అవసరమనేది ఎవరో చెప్తే అర్థం చేసుకోవాల్సిన అంశం కాదు. అరవై ఏళ్ల చరిత్ర అందుకు మనకు సాక్ష్యం చెబుతూ వస్తున్నది. అయితే ఇప్పుడు వంద మంది ఐదు వందల మంది లొంగిపోతే, ఆయుధాలను అప్పగిస్తే సాయుధ పోరాటం ముగిసిపోతుందా అంటే సమాజం ఇంకా నమ్మడం లేదు. మావోయిస్టులపై, నక్సలైట్లపై ప్రజలకు అంతటి విశ్వాసం, నమ్మకం ఉంది. ఈ విశ్వాసాన్ని, నమ్మకాన్ని మావోయిస్టు పార్టీ పాదకొలిపింది. మావోయిస్టులు లేని సమాజాన్ని ఊహిస్తే నిజంగానే నిరుపేదలు భయపడే వాతావరణం అతి తొందరలోనే ఏర్పడుతుంది. ప్రైవేట్ సైన్యాలు ఎక్కడికక్కడ పెట్టరేగిపోతాయి. గూండాలు, రౌడీలు వందల వేలల్లో పుట్టుకొస్తారు. ప్రతి పోలీస్ స్టేషన్లో యాభై మంది రౌడీ షీటర్లు ఆల్రెడీ ఉన్నారు. ఇంకా చెప్పాలంటే ఊరికో పది మంది రౌడీలు గంజాయి బ్యాచ్గా ఎదిగిపోయారు. దీనికి తోడు నిరుద్యోగం తాండవిస్తున్న వేళ యువత ఇలాంటి మార్గాలకు ఆకర్షితమవుతుంది. భయం తేలిపోతే కోడే బజార్లో గుడ్డు పెడుతుంది. ఇంకెక్కడి అన్నలు, ఇంకెక్కడి నక్సల్స్ అంటూ పెట్టుబడిదారి వ్యవస్థ, రాజకీయ నాయకులు వందల వేల కోట్ల రూపాయల ములుగుతున్న పెద్దల ఊరికే కూర్చుంటారా? పల్లెల్లో, పట్టణాల్లో తుఫాన్ స్పీడ్తో ఆక్రమణలు మొదలవుతాయి. ఆస్తులు కాదు, మొత్తం సమాజాన్ని హస్తగతం చేసుకునేందుకు ఎక్కడికక్కడ బలవంతులు తమ వందల వేల చేతులను చాచిపెడతారు. ఇప్పుడున్న ఫ్రెండ్లీ పోలీసింగ్ కేసులు పెట్టడం మినహా, రౌడీ షీటర్లు ఓపెన్ చేయడం మినహా చేయగలిగింది కూడా ఏమీ లేదు. ఇలాంటి వాళ్ళు ఇప్పుడు సమాజంలో హాయిగానే తిరుగుతున్నారు. రేపు వీళ్ళందరికీ కొమ్ములు వస్తాయి, ఆయుధాలు వస్తాయి. అప్పుడు ఈ ముక్కల్ని ఈ సమాజం భరించడం తప్ప ఎదిరించే శక్తిని మళ్ళీ ఎలా కూడగట్టుకోవాలి? అందుకు భూమిక ఎక్కడ వెతుక్కోవాలి? ప్రజల అవస్థల్ని, అర్ధనాదాల్ని విని అర్థం చేసుకొని ధైర్యం చెప్పి అండగా నిలిచేవారెవరు? సమూహాల్ని అప్పుడిక్కడ ఎక్కడ వెతుక్కోవాలి? అర్బన్లోనా, అడవిలోనా? అంతా అంతరించిపోయిన తర్వాత ఎక్కడ దొరుకుతారు, ఎలా దొరుకుతారు? ఇవి ప్రశ్నలు. లొంగిపోయిన మావోయిస్టు నాయకులు ఆయుధాలను తప్ప సిద్ధాంతాన్ని వదిలేది లేదని, ప్రజల పక్షాన నిలబడతామని చెబుతున్నారు. కానీ వాళ్ళ మాటలకు, వయసుకు, ఆయుధానికి, ఆచరణకు పొంతన కనిపించడం లేదు. వీళ్ళు చెబుతున్న సుభాషితాలను ప్రజలు విశ్వసించే పరిస్థితి లేదు. ఇప్పుడు ప్రజలకు ప్రత్యామ్నాయం కావాలి. అంటే మావోయిస్టు ఉద్యమం ఎక్కడో ఒక చోట అస్తిత్వాన్ని అమిత్ షా బలగాలు తుడిచిపెడతాయి. అక్కడ అడవిలో ఇంకా నాలుగు వందల యాభై మంది నక్సల్స్ ఉన్నట్టు సమాచారం. వారిని చంపడానికి లక్ష మంది పోలీసులు సిద్ధంగా ఉన్నారు. వారి మరణంపై ఎవరికి ఎలాంటి అనుమానాలు లేవు. సరే, వాళ్ళను పోలీసులు చంపేస్తారు సరే, మేము ఉన్నామని భరోసాను కల్పించేవారు ఎవరు కొత్తగా పుట్టుకొస్తారు? ఏదో కోల్పోతున్నా, ఏదో పోగొట్టుకుంటున్న భయానుభూతాల ఆందోళన నుంచి ప్రజలు బయటపడడానికి సమయం పడుతుంది. కానీ అన్నల తర్వాత వచ్చేదెవరు? చాలా విషయాలను కాలం చూసుకుంటుంది. మనం చూస్తూ ఉంటాము, ఉండాలి అంతే.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.